హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు వ్లాగ్ ఇది చూడండి. నైట్లోనే మనము పాత్రలన్నీ కడిగేసి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొనేస్తే పొద్దున్నే సల్ల నీళ్ళు కదా, అందుకోసమే నీట్గా పొద్దున్నే అంతా నీట్ నైట్లోనే ఇట్లా క్లీన్ చేసేస్తే పొద్దున్నే మనకి ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఇట్లా. లేదంటే బద్దు బొద్దింకలు బల్లులు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి స్టవ్ ముందరికి. మనం అట్లే పెట్టేస్తే అన్ని ముసుర్లు అన్నీ పెట్టేస్తూ ఉంటే పాత్రలు అంతా తిండేటివంతానా అవైతే వచ్చేస్తూ ఉంటాయి కదా ఆ స్మెల్కి అంతానా. అందుకోసమే నీట్గా నైట్లోనే ఇట్లా క్లీన్ చేసి పెట్టుకునేసేలా. నేనైతే ఈరోజు నీట్గా అంతా క్లీన్ చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఒక్కొక్క రోజు అయితే ఎప్పుడైనా సుస్తుగా ఉన్నప్పుడు కాలు నొప్పించినప్పుడు అయితే నేను అట్లే పెట్టేస్తూ ఉంటాను. బాగున్నప్పుడు ఇంకా నైట్లోనే అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను. చలి ఎక్కువగా ఉంది కదా ఈ ఐదు రోజులు అయితే ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే నైట్లోనే ఇట్లా క్లీన్ చేసేసి ఇల్లు అంతా బాగా నీట్గా పెట్టుకుంటే పొద్దున్నే లేసే తలకనే మనం టిఫిన్ అయితే చేసేయచ్చు. పాత్రలు అయితే కొద్దిగానే ఉన్నాయి, చాలా కూడా లేదు మావి. చూడండి కొన్ని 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 ఉన్నాయి, అన్నీ అయితే అప్పుడప్పుడే కడిగేస్తూ ఉంటాను. ఇంకా బట్టలు చూడండి ఎన్ని బట్టలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. మేము హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి అట్లే ఉన్నాయి. మా ఆయనకి హాస్పిటల్కి ఆపరేషన్ అయింది కదా, అప్పుడు వెళ్ళొచ్చినప్పటి నుంచి అట్లే ఉన్నాయి. మోడల్ ఒకటి అట్లే మాడు మూసుకుపోయిండే కదా జడి పట్టుకున్నట్లు, అందుకోసం అన్నీ అట్లే పెట్టేసింటి. ఇంకా సరిగ్గా ఎండకపోతే స్మెల్ వస్తాయని చెప్పేసి ఒక్క సైడ్ బట్టలన్నీ వేస్తూ ఉన్నాను మిషన్కి, చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా పొద్దున్నే వచ్చేసి టిఫిన్ చేద్దామని చెప్పేసి ఎగ్ రైస్ చేద్దామని ఎగ్ కొడతా ఉన్నాను. చాలా బట్టలు అయితే ఎక్కువగా ఉన్నాయి, పగులంతా వేసినా కూడా మిషన్కి అట్లే ఉన్నాయి. పని వాళ్ళు వచ్చింటే అంతా ఉతికిచ్చేస్తా ఉంటే చాలానా. ఇది చూడండి మనం వచ్చేసి ఇవి వెల్లుల్లి వలుచుకొనేసేసి ఎగ్గు కొట్టింటాం కదా మనము, వైట్ సపరేటు ఎల్లో సపరేటు కావాలనుకుంటా ఉంటాం మనము. అట్లా తీయాలంటే స్పూన్లో తీయాలన్నా అట్లంతా అంతా ఇరిగిపోతుంది కదా ఎల్లో వచ్చేసి. అందుకోసమే ఈ వెల్లుల్లి వచ్చేసి చేతికి ఇట్లా రుద్దుకొనేసి మనము చూడండి నీట్గా తీసేయచ్చు, పగిలిపోదు అస్సలు. చూడండి ఎన్ని ఎగ్ అయినా కూడాను సపరేట్ సపరేట్ చేసుకొనొచ్చు మనము. మనకి ఎల్లో ఒకసారి కావాల్సి వస్తూ ఉంటుంది, వైట్ ఒకసారి కావాల్సి వస్తూ ఉంటుంది. అట్లా కావాలంటే మనం ఇట్లా అయితే చేసుకోవచ్చు. నాలుగు కొట్టినాను, నాలుగు కూడా నేను సపరేట్గా ఇట్లా తీసేసుకున్నాను చేతిలోనే పక్కకి. ఇంకా ఎగ్ రైస్కి అయితే నేను ముందునే ఎగ్ కొట్టుకొనేసి ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటాను. నీట్గా అంతా ఇట్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని వేస్తే బాగుంటుంది. అట్లా అట్లా వేయకోకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరాగా చేస్తూ ఉంటారు అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యాషన్గా అంతా చేస్తూ ఉంటారు. ఇదైతే ఇంకా ఎగ్ రైస్ చేద్దామని చెప్పేసి ఇదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాను. ఇట్లయితే బాగుంటుంది స్మెల్ రాకుండా అని. కొన్ కొన్నిసార్లు ఒక్కొక్కసారి అయితే అంత స్మెల్ వస్తుంటుంది కదా, అట్లా రాకుండా ఇట్లా ముందుగానే మనం నీట్గా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది ఎగ్గు. తర్వాత ఆయిల్ వేసుకొనేసి నీట్గా అయితే చేసేసుకుంటాను నేను.
చూడండి చాలా పని ఉంది. ఇంకా వచ్చేసి జనవరి ఫస్ట్ అయితే వచ్చేస్తుంది కదా, అందుకోసమే అంతా ఇల్లంతా క్లీన్ చేసుకొనల్లా, బట్టలు ఉండే ఫస్ట్ బట్టలన్నీ క్లీన్ చేసేసుకొనల్లా అంతా. ఇంకా రేపంతా వచ్చేసి చాలా పని ఉంటుంది జనవరి ఫస్ట్కి. అందుకే ఈరోజే ఇంకా ఇప్పుడైతే ఏది చేసేస్తా ఉన్నాను. ఇంకా రోజు వచ్చేసి మా ఆయన చూసాకైతే వస్తూ ఉంటారు కదా అందరూను మాట్లాడిచ్చేకి, ఒక్కొక్కరు ఒక్కొక్కరే వస్తూ ఉంటారు. అందుకోసమే తొందర తొందరగా చేసుకునాలని నేను చేస్తూ ఉంటాను. అయినా కూడా వస్తూ ఉంటారు అందరూను. ఇంకా వాళ్ళు వస్తూ ఉంటే కాఫీలు అంతా చేసిస్తూ ఉండాలి కదా, కాఫీ చేసి ఇలా నీళ్ళు ఇలా. ఇంకా నేను ఊరికే పని చేసుకుని ఉంటే ఇట్లా ఏమనుకుంటారు చెప్పండి, మా ఆయన మాట్లాడించకు వచ్చిన వాళ్ళకి. అందుకోసమే నేను పని చేసుకుని పని చేసుకుని వచ్చిండే వాళ్ళకంతా చేసి ఇచ్చుకుంటూ ఉంటాను. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది, మా ఆయనకైతే పెట్టించేస్తాను. ఇంకా వస్తూ ఉంటారు అందరూ, తినే కూడా టైం ఉండాలి, మాట్లాడించకు వస్తూ ఉంటారు. అందుకోసం టిఫిన్ చేసిస్తున్నాను, ఎగ్ రైస్ పెట్టేస్తున్నాను. తినేనని చెప్పేసి నేను కూడా అంతే మా ఆయన మా ఆయనకి ఇచ్చేస్తున్నాను టిఫిన్, నేను కూడా తినేద్దామని చెప్పేసి నేను తీసుకొనేస్తా ఉన్నాను. చాలా పనులు ఉన్నాయి. ఒక పాత్రలు కడుగుతా అంటే ఒక పక్క టిఫిన్ అవుతూ ఉంటుంది, పాత్రలు పడుతూ ఉంటాయి. ఇంకా ఎగ్ రైస్ అయితే సూపర్గా ఉంది. చూడండి వచ్చినారు వేరే వాళ్ళు అప్పుడే మా ఆయనతో మాట్లాడించాక, అందుకోసమే నేనైతే ఇంకా యాపిల్ కట్ చేస్తున్నాను. చూడండి వేరే వాళ్ళు వచ్చేసి ఇంకా మాట్లాడిస్తూ ఉన్నారు, వాళ్ళకంతా తీసుకొని పోయి ఇచ్చేసి ఇట్లా నేను పాపం వద్దక్క వద్దక్క అంటారు. పాపం వాళ్ళు మా ఆయనకు మాట్లాడించకు వచ్చినారు కదా, అందుకోసమే నేనైతే ఇంకా ఇట్లా రెడీ చేస్తూ ఉంటాను. పాపం ఎట్లా జరిగిందనా ఏమన్నా అని చెప్పేసి అంతా వచ్చి అడుగుతూ ఉంటారు. కూర్చొనేసి ఇంకా బయటే కూర్చొని మా ఆయన ఎండ కోసం, అందుకోసం వాళ్ళు ఇంకా అక్కడే కూర్చొనేసి అక్కడే మాట్లాడుకుంటూ ఉన్నారు. చూడండి కాలు అట్లా ప్యాచర్ అయింది, కాలు అట్లా సాపుకొని కూర్చొని ఉన్నారు. ఇంకా కుట్లు ఇప్పలేదు, సర్జరీ అయింది కదా కుట్లు ఇప్పలేదు. ఒక్కొక్క సైడ్ అయితే బట్టలు అన్నీ ఇట్లా వేసేస్తా ఉన్నాను ఉతికి ఉతికి. ఇవి చూడండి మనకు కరెంట్ పోయి ఉంటుంది అనుకోండి, వాషింగ్ మిషన్ చెడిపోయి ఉంటుంది. మనము ఇది ఉంటుంది కదా బండ్లు క్లీన్ చేసేది ఇట్లా మాపు, దాంతో అయితే ఇది వేసేసి చూడండి తేమ మనం పిండే కాయలేదు బట్టలు చాలా ఉతికింటాం కదా అట్లాంటివి దీంట్లోకి వేసేసి ఇట్లా మనం ఇట్లా చేసేస్తే చూడండి నీళ్ళు అన్నీ వచ్చేస్తాయి, ఎంత బాగా వచ్చేస్తాయి, బాగా తడి తడిగా అయితే అయిపోతాయి. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇంకా ఇవైతే చూడండి తిత్తులకాయలు సీనకాయలు అందరూ వస్తూ ఉంటారు, తీసుకొస్తూ ఉంటారు, చాలా నిలిచిపోతూ ఉంటాయి, ఊరికే వేస్ట్గా పడేయాలి అందరికీ ఇస్తూ ఉంటాము. అయినా కూడా పక్కింటి వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తూ ఉంటాము, కానీ చాలా ఉండేస్తూ ఉంటాయి. అందుకోసమే జ్యూస్ అయితే చేద్దామని చెప్పేసి మిక్సీకి వేస్తే ఇది మనము మిక్సీకి వేసేస్తే అంత చేదు వచ్చేస్తుంది కదా, పొట్టంతా ఇత్తనాలు అన్నీ నున్నగా అయిపోతాయి, చేదు వస్తుంది, పిల్లలు అస్సలు తాగరు. అందుకోసమని కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి చాలా చాలా ఉన్నాయి. అందుకే ఇవన్నీ తీసుకొనేసేసి పొట్టు అయితే తీసేస్తా ఉన్నాను నీట్గా అన్నీని. ఒకేసారైనా ఒక పదహైదు కాయలు పది కాయలు ఇరవై కాయలు అట్లంతా తీసేస్తాను. ఇంకా ఉన్నాయి చాలా. గట్టిగా నేను జ్యూస్ అయితే చేద్దామని చెప్పేసి ఇట్లా చూడండి ఇట్లంతా తీసేస్తా ఉన్నాను.
ఇంకా నేను కూడా తినలేదు ఈ మధ్య. అసలు నాకు హాస్పిటల్ ఇంక వచ్చినప్పటి నుంచి ఎక్కువ జలుబు చేసేసింది, దగ్గు ఎక్కువ వస్తుంది. అందుకోసమే నేను కూడా ఏం ఫ్రూట్సే తినలేదు. నాకు భయమేస్తుంది, ఇంక నైట్ అంతా దగ్గు వస్తూ ఉంటుంది కదా, అందుకోసమేనే నేను తినలేదు. ఏమంటే దేవుంది అయితే తగ్గించుకొనేసిన, ఆయుర్వేదిక్ అన్ని టిప్స్లు చేసే నేను తగ్గించుకొనేస్తున్నాను. హాస్పిటల్కి అయితే పోలేదు తగ్గు. లేదంటే హాస్పిటల్కి పోతే ఇంజక్షన్లు ఆ ట్యాబ్లెట్స్ అవి ఇస్తారు కదా, నాకు అస్సలు సరిపోదు. అందుకోసమే మా పిల్లలు పిలిచినా కూడా పోలేదు. ఇంకా ఈ పొట్టు వచ్చేసి మనం ఎండబెట్టుకొనేస్తే మనకి పేస్ట్ అనేది పనికొస్తాయి. పౌడర్ చేసుకొనేస్తే ఎండబెట్టేసి దాంతో పాల్లో పౌడర్ చేసి ఇట్లా ప్యాక్ వేసుకొనేకి పనిచేస్తాయి. ఈ సీనకాయల పొట్టు ఇవి చూసారు కదా, ఇవైతే ఇవన్నీ ఇట్లా సీనకాయలు అన్నీ పీకేసి ఇట్లా పెట్టేస్తున్నాను. ఆరెంజ్ కాయలు ఇట్లా పీకేసి మనకి మంచిది ఒక పేపర్ తీసుకోనల్లా, ప్లాస్టిక్ పేపర్ బాగుండాల, కొంచెం దప్పంగా ఉండాల, చాలా పలుసుగా ఉండకూడదు. దాంట్లోకి అన్నీ వేసేసుకోనల్లా. ఇవన్నీని న్యాచురల్గా తయారు చేద్దాం ఇప్పుడు మనము జ్యూసు, ఏం మిక్స్ లేకోకుండా. చూడండి, ఊరికనే లేదంటే మనం మిక్సీకి వేస్తే అంతా అవుట్లో ఇత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ మెదుకుపోతాయి. అవన్నీ నున్నగా అయిపోయేసి సేదు అనేది వచ్చేస్తుంది. ఇవి దీంట్లోకి వేసేసి ఇట్లా చూడండి, దీంతో అంతా బాగా ఇట్లా ప్రెస్ చేసేస్తే ఈ రసం అనేది అంతా వచ్చేస్తుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లంతా బాగా నెదిపేయాల. ఇట్లా నదిపేస్తే మనము బాగా జ్యూస్ వచ్చేస్తుంది. ఇదంతా చాలా బాగుంటుంది. ఇట్లా చేయండి మీరు కూడా అంతే. మంచి పేపర్ తీసుకున్నల్లా, పలసగా ఉండేది తీసుకోకూడదు. చూసారు కదా, ఇట్లంతా బాగా ఇట్లా పిసికేస్తే మనకు జ్యూస్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా తర్వాత వచ్చేసి ట్రైనర్తో ట్రై చేసేస్తే ఇదంతా గింజలు అన్నీ నిలిచిపోతాయి, దాంట్లోనే తొక్కు అంతా నిలిచిపోతే మనకి జ్యూస్ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఇట్లా న్యాచురల్గా జ్యూస్ అయితే వచ్చేసింది. కొద్దిగా సాల్ట్, కొద్దిగా చక్కెర, కొద్దిగా మిరియాల పొడి వేసేయాల. వేసేస్తే మనకి జలుబు అనేది సేదు. మిరియాల పొడి సాల్ట్ వేస్తే వేసేసి తాగేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇట్లా చేయండి. ఇంకా వచ్చేసి ముద్ద కూడా రెడీ అయిపోతుంది రాగి సంగటి. ఈ జ్యూస్ చేసుకుంటానే నేను బెండకాయ చారన్న రాగి సంగటి అయితే రెడీ చేస్తా ఉన్నాను. బెండకాయ ఒక్కొక్కసారి ఫ్రై చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అన్నీ చేస్తూ ఉంటాను. మా ఆయనకు పెట్టేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి చూడండి, సింక్. మనము సింకు నైట్లో ఇట్లంతా పాత్రలన్నీ కడిగిన తర్వాత ఇవంతా బద్దింకులు, క్రిములు, బ్యాక్టీరియా అంతా ఉంటుంది కదా, అది పోవాలంటే పాత్రలన్నీ కడిగేసి క్లీన్ చేసిన తర్వాత మనము సింక్ అంతా క్లీన్ చేసేసి టీ పొడి వేసేసేయాలి. టీ పొడి వేసేసి దానిపైన మనము పసుపు వేసేయాలి. పసుపు వేసేసి పొద్దున్నే దాకా అట్లే వదిలేసేయాల. మార్నింగ్ దాకా అట్లే వదిలేసేసి తర్వాత పొద్దున్నేకైతే అంతా క్లీన్ చేసుకుంటే బ్యాక్టీరియా అంతా అంతా పోతుంది. చూడండి, బద్దింకులు బల్లులు అట్లా ఏమీ రాకోకుండా బయట నుంచి అంతా చిన్న పురుగులు వస్తుంటాయి. పైపు బయటకు కనెక్షన్ ఉంటుంది కదా, ఆ కనెక్షన్ ఉండే పైపుల నుంచినే అన్నీ ఇట్లా ఎక్కి వస్తాయి, మనకే తెలిసేలేదు. అవంతా పోవాలంటే మనం ఇట్లా చేసేస్తే నెలకొకసారి అయినా ఇట్లా చేస్తూ ఉంటే మనము మనకి అట్లా పురుగులు అనేది లోపలికి రాకుండా ఉంటాయి. ఇంకా పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తూ ఉంటాము, చేతులు మంట వస్తూ ఉంటాయి. పిల్లలకైతే ముఖాలు కడుగుతూ ఉంటాం, స్నానం చేపిస్తూ ఉంటాం, తినిపిస్తూ ఉంటాము. ఈ బిరకలు కట్ చేసినప్పుడు చేయి మంట వస్తూ ఉంటుంది కదా, అట్లా రాకూడదంటే చూడండి ఇది కోల్గేట్ సాల్ట్ పేస్ట్ తీసుకొనేసి ఇట్లా నీట్గా అంతా కడిగేసుకొనల్లా, కారం అనేది ఉండేది. ఈ వీడియో.